ఇలా తాలింపు పెట్టుకున్న పులిహోర టేస్ట్ అయితే టెంపుల్ ప్రసాదం టేస్ట్ చాలా బాగుంటుంది. టెంపుల్లో ప్రసాదం తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది. అది ఇంట్లో చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం అద్రిపోతుంది. నేను ఒక 40 మినిట్స్ అయితే పక్కకు పెట్టేసాను పులిహోర చేసిన తర్వాత. ఇలా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు తిన్న ఫ్లేవర్స్ అన్నీ చక్కగా రైస్కి పెట్టేసేసి మనం తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
పులిహోర అయితే టేస్ట్ అయితే చాలా బాగుంది. నిజంగా టెంపుల్లో తిన్న ఫ్లేవర్స్ అయితే చాలా బాగుంది. టెంపుల్లో తిన్న పులిహోర లాగా అయితే అనిపిస్తుంది.
రైస్ ఉడికేలోపు మనం ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నామంటే మనకు రైస్ అయిపోగానే పులిహోర చేసుకోవటము చాలా ఈజీగా ఉంటుంది. ఈరోజు నేను టెంపుల్ స్టైల్లో పులిహోర అయితే ఆవు పెట్టిన పులిహోర అయితే చూపిస్తున్నాను. దానికోసం ఏమేమి కావాలి అంటే కరివేపాకు, అలాగే పచ్చిమిర్చిని ఘాట్లు పెట్టేసుకొని పెట్టుకోవాలి. అలాగే చిన్న అల్లం ముక్క వేసి చేస్తే ఫ్లేవర్ అనేది, అల్లం తురిమి వేసుకొని చేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే వేరుశెనగపప్పు, తాలింపు గింజలు, ఆవ పెట్టడానికి 2 స్పూన్లు ఆవాలు అయితే 1 స్పూను జీలకర్ర. ఇక్కడ 1 టేబుల్ స్పూన్ ఆవాలు తీసుకున్నాను, హాఫ్ టీ స్పూను జీలకర్ర, అలాగే ఒక పావు టీ స్పూన్ అంత మెంతులు, ఎండుమిరపకాయలు. ఇవన్నీ మనం కనుక రెడీ చేసి పెట్టుకున్నామంటే మనం అన్నం అయిపోయిన వెంటనే లేదా ఎప్పుడైనా అన్నం మిగిలిపోయినా ఉన్నా కానీ చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఈరోజైతే నేను అన్నం వండి దేవుడికి ప్రసాదం చేస్తున్నాను కాబట్టి అన్నం వండేసి చేస్తున్నాను. ఇలా చేస్తే టెంపుల్ ప్రసాదం లాగా మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పులిహోర అన్నం కోసం అయితే కుక్కర్ అయితే పెట్టేస్తున్నాను. కుక్కర్ పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చాక రైస్ అనేది మనకి రెడీ అయిపోతుంది. చేసుకోవడానికి ముందుగా రైస్ అయితే 2-3 సార్లు వాష్ చేసుకొని మనం ఎసురు అనేది 1కి 2 ఎసురు పెట్టేసేసుకొని కుక్కర్లో అయినా విడిగా అయినా వండుకోవచ్చు. వండుకునేటప్పుడు కొంచెం కనుక ఆయిల్ వేసుకొని మనం కుక్కర్ పెట్టినా విడిగా వండినా కానీ వండుకుంటే పులిహోరకి అన్నం అనేది పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. అలాగే ఇక్కడ చింతపండును కూడా నానబెట్టి పెట్టుకోవాలి. తర్వాత ఇది పిప్పి అంతా తీసేసి గుజ్జు తీసుకుంటే సరిపోతుంది మనకి. ఇప్పుడు అన్నం చూడండి ఎంత పొడి పొడిలాడుతూ ఉందో. మనకి పులిహోర కనుక అన్నం అనేది ఇలా పొడి పొడిలాడుతుంటే పులిహోర చేసినా కానీ చాలా బాగుంటుంది. ముద్దగా ఉంటే అంత బాగోదు. ఇలా అన్నాన్ని పొడి పొడిలాడుతూ వండి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆవు పిండిని రెడీ చేసుకుందాము. ఆవు పెట్టిన పులిహోరకి ఆవు పిండి ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే చూసేద్దాము. దీనికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ ఆవాలు అయితే వేసుకుంటున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ టీ స్పూన్ అంతా జీలకర్ర. ఇవి ఎక్కడ మాడిపోకుండా మనకి చక్కగా వేగిపోవాలి. మనకి మెంతులు అనేవి కలర్ అనేది కొంచెం చేంజ్ అవుతాయి. ఇలా వేగుతున్నప్పుడే మెంతులు వేగిన స్మెల్ అయితే వస్తుంది మనకి, మంచిగా వేగిన స్మెల్. మరి ఎక్కువ మాడిపోయినాయి అంటే మళ్ళీ పులిహోర అదంతా చేదొస్తుంది. కొంచెం జాగ్రత్తగా ఇవి వేయించుకునేటప్పుడు దగ్గరుండి వేయించుకోవాలి.
చూడండి, ఇక్కడ మనకి మెంతులు అవన్నీ వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో 2 ఎండుమిరపకాయలు వేసుకోండి. కారం ఎక్కువ ఉన్నాయి అయితే ఒకటి సరిపోతుంది. ఇది కారం చాలా తక్కువ ఉంది, అందుకే 2 ఎండుమిరపకాయలను అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసేసి ఈ వేడికే ఈ ఎండుమిరపకాయ అనేది వేగిపోతుంది. మనకి అన్నీ చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకుందాము. ఈ వేయించుకున్న ఆవాలు, మెంతుల్ని, జీలకర్ర, ఎండుమిరపకాయల్ని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. లేకపోతే కరుణెక్కుతుంది, చేదొస్తుంది అంటారు కదా. ఆవు పెట్టే పులిహోరకి ఎప్పుడైనా ఆవు పాలు మనం మిక్సీకి వేసేటప్పుడు కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని మిక్సీ చేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది, కండ్రెక్కకుండా చేదు రాకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసేద్దాము. మనకి ఆవపిండి అయితే రెడీ అయిపోయింది. ఇది ఎప్పుడు ఎలా వేయాలనేది నేను ముందు వీడియోలో చూపిస్తాను. తప్పకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అనేది చూడండి. మనము పులిహోరకి తాలింపు పెట్టుకునే ముందుగానే అన్నాన్ని ఇలా ఆరపెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో అన్నాన్ని మధ్యలో కొంచెం తీసుకొని ఇందులో 2 రెమ్మల కరివేపాకు, అలాగే కొంచెం అంత పసుపు వేసేసుకొని ఈ అన్నాన్ని క్లోజ్ చేసి పెట్టేసుకోండి. ఈ ఫ్లేవర్ అనేది పులిహోరకి చాలా బాగుంటుంది. మనం తాలింపు పెట్టుకునే లోపు ఈ ఫ్లేవర్ అంతా చక్కగా కరివేపాకు, పసుపు అనేది బాగా హీట్కి కొంచెం మగ్గుతుంది. మగ్గి వచ్చే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అప్పుడు పులిహోరలో మిక్స్ చేసినప్పుడు ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు పులిహోరకి అయితే తాలింపు పెట్టుకుందాము. ప్యాన్ పెట్టేసుకొని దీంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. పులిహోరకి ఆయిల్ అనేది సరిపడా ఉండాలి, అప్పుడే పులిహోర బాగుంటుంది. మనకి ఇక్కడ ఆయిల్ అనేది హీట్ అయింది. ఇప్పుడు ఇందులో తాలింపు గింజలు అనేవి కొంచెం ఎక్కువే వేసుకుంటే బాగుంటుంది. అలాగే వేరుశెనగ పప్పును కూడా వేయించుకొని చక్కగా వేయించుకుందాము. ఈ రెండు ఒకసారి వేయించుకుంటే రెండు ఈవెన్గా ఫాస్ట్గా ఎగుతాయి. ముందుగా తాలింపు వేగిన తర్వాత వేరుశెనగపప్పు అలా వేగితే, తాలింపు వేగిపోయిన తర్వాత మళ్ళీ వేరుశెనగపప్పు వేగటానికి టైం పట్టేసి తాలింపు అనేది మాడిపోతుంది. అందుకే రెండు ఒకసారి వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మనకి తాలింపు అలాగే వేరుశెనగపప్పు అనేవి చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చిని ఘాట్లు పెట్టి పెట్టుకున్నాం కదా, అవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే మరొక 2 రెమ్మలు కరివేపాకును కూడా వేసుకోండి.
ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేయండి. పచ్చిమిరపకాయలు వేసినప్పుడు కొంచెం సాల్ట్ని యాడ్ చేస్తే ఈ పచ్చిమిరపకాయలు అనేవి చక్కగా సాల్ట్ని పీల్చుకొని మనకి తినేటప్పుడు పచ్చిమిర్చి అనేది ఎక్కువ ఘాటు అనేది లేకుండా ఉంటుంది. నేను సాల్ట్ అనేది ఇక్కడ కొంచెం యాడ్ చేశాను. మళ్ళీ పులుసులో కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. మనకి వేగింది కదా, ఇప్పుడు ఎండుమిరపకాయను కూడా వేసుకొని కొంచెంసేపు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇందులో పసుపు, అలాగే ఇంగువ. పులిహోరకి ఇంగువ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఇంగువను మాత్రం స్కిప్ చేయకుండా వేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇవంతా బాగా వేగిపోయాయి కదా, ఇప్పుడు దీన్ని మన అన్నంలో యాడ్ చేసుకుందాము. తాలింపుని ఇందులో యాడ్ చేసేద్దాము. ఈ తాలింపే మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఇప్పుడు తాలింపు పెట్టుకున్న ప్యాన్లోనే మనం ముందుగా చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాం కదా, అది ఇందులో యాడ్ చేసేసుకుందాము. బాగా ఉడకాలి, పచ్చి స్మెల్ అంతా పోయి మనకి ఈ గుజ్జు అనేది దగ్గర పడేంత వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం తురుముని యాడ్ చేద్దాము. ఇప్పుడు ఇందులో అల్లం తురుము, అలాగే సాల్ట్ ఆల్రెడీ మనము కొంచెం తాలింపులో వేసాం కదా, సాల్ట్ అనేది చెక్ చేసుకొని వేసుకోండి. ముందు కొంచెం అయితే తక్కువ వేసుకోండి, అవసరమైతే యాడ్ చేసుకోవచ్చు. ఒక్క స్పూన్ అంతా బెల్లం పౌడరు లేదా చిన్న బెల్లం ముక్క వేసుకోండి. మనకి పులిహోరలో మనకు అన్నిటినీ బ్యాలెన్స్ చేస్తుంది కొంచెం బెల్లం వేసుకుంటే. మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న ఆవు పొడి ఎలా ఉంది కదా, జీలకర్ర మెంతుల పొడి, ఇప్పుడు ఇందులో ఈ పులుసులో యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని ఉడికితే మనం ఆవు పిండి అనేది పులుసులో ఉడికితే మనకి టేస్ట్ బాగుంటుంది, మనకి ఆ ఫ్లేవర్ అంతా కూడా చక్కగా పడుతుంది కూడా. ఇలా గనక చేసుకున్న పులుసుని మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఇది స్టోర్ చేసుకొని పెట్టుకుంటే మనము ఎప్పుడు కావాలన్నా పులిహోరకి తాలింపు పెట్టుకుంటే సరిపోతుంది. ఈ పులుసుని యాడ్ చేసుకొని అప్పటికప్పుడు కూడా చేసేసుకోవచ్చు. పులుసు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని రైస్లో కలిపేసుకుందాము. ఈ తాలింపులోని పులుసును కూడా యాడ్ చేసేద్దాము. ఇప్పుడు అన్నీ యాడ్ చేసాం కదా, తాలింపు పులుసు అన్నీ ఇప్పుడు కలిపేసుకుందాము. ఇలా తాలింపు పెట్టుకున్న పులిహోర టేస్ట్ అయితే టెంపుల్ ప్రసాదం టేస్ట్ చాలా బాగుంటుంది. టెంపుల్లో ప్రసాదం తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది. అది ఇంట్లో చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం అద్రిపోతుంది. పులిహోర నచ్చే వాళ్ళకి మాత్రం ఇంకా బాగా నచ్చుతుంది. తాలింపు అలాగే పులుసు అనేది చక్కగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతుంటేనే మంచి స్మెల్తో గుబాయిస్తుంది పులిహోర అనేది. ఆవ పెట్టిన ప్రసాదం పులిహోర టెంపుల్ స్టైల్లో టేస్ట్ అయితే అద్రిపోతుంది. ఒక్కసారి తప్పకుండా ఇలా అయితే ట్రై చేయండి.
ఇలా పులిహోర అంతా కలుపుకున్న తర్వాత వెంటనే తినకుండా కనీసం దీన్ని ఒక 30 to 40 minutes అయితే మూత పెట్టేసి మగ్గనివ్వండి. అప్పుడు దీనికి మనం వేసుకున్న ఆవు పెట్టిన పులిహోర కదా, ఫ్లేవర్స్ అన్నీ రైస్కి పట్టి తినేటప్పుడు మనకి చాలా బాగుంటుంది. పట్టేంత వరకు వెయిట్ చేద్దాము. నేను ఒక 40 మినిట్స్ అయితే పక్కకు పెట్టేసాను. పులిహోర చేసిన తర్వాత ఇలా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు తిన్న ఫ్లేవర్స్ అన్నీ చక్కగా రైస్కి పెట్టేసేసి మనం తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు చక్కగా పులిహోరని వడ్డించేసుకొని తినేసేయచ్చు. నేనైతే దేవుడికి ప్రసాదం అయితే పెట్టేసేసాను. ఇలా మధ్యలో పచ్చిమిర్చి తగులుతూ మనకి ఆవు పెట్టిన పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే టేస్ట్ చేద్దాము.
ఇప్పుడు పులిహోరని అయితే టేస్ట్ చేద్దాము. పులిహోర అయితే టేస్ట్ అయితే చాలా బాగుంది.